నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ను ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం పది గంటలకు కౌన్సిల్లో ప్రవేశపెడుతున్నామని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి స్పష్టం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనలో మూడోసారి బడ్జెట్ను ప్రవేశపెట్టడం సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. విజయవాడ నగర అభివృద్ధి కొరకు వైసీపీ ప్రభుత్వం కృత నిశ్చయంతో పనిచేస్తుందని స్పష్టం చేశారు.
విజయవాడ నగరపాలక సంస్థ మేయర్ ఛాంబర్లో విజయవాడ నగరపాలక సంస్థ రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్కు సంబంధించి నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మొత్తం బడ్జెట్ పద్నాలుగు వందల తొంభై ఆరు కోట్ల తొంభై తొమ్మిది లక్షలతో బడ్జెట్ను ఈ ఏడాది ప్రవేశపెడుతున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై మూడులో జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణలో విజయవాడకు ఆరవ ర్యాంకు రావడం సంతోషంగా ఉందని చెప్పారు. విజయవాడ మూడు నియోజకవర్గాలలో కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలను పూర్తి చేయడం జరిగిందని చెప్పారు. నగరంలో అరవై నాలుగో డివిజన్లో తాము ఏమి అభివృద్ధి చేశామో ప్రజలందరికీ తెలుసునని అన్నారు. అంకెల గారడీ చూపించకుండా నిజమైన బడ్జెట్ను ప్రజలకు చూపిస్తున్నామని చెప్పారు. గత టీడీపీ పాలకపక్షం నగరాన్ని పూర్తిగా అభివృద్ధిలో విస్మరించడమే కాకుండా అప్పులు చేశారని మండిపడ్డారు. ఆ అప్పులను తాము పూర్తిగా తీర్చడం జరిగిందని స్పష్టం చేశారు.
విజయవాడ నగరపాలక సంస్థ ద్వారా బడ్జెట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గాను రివైజ్ బడ్జెట్ అన్నది మనం ప్రవేశపెట్టుకోవడం జరుగుతుంది. రేపు అనగా పదిహేడు రెండు రెండు వేల ఇరవై నాలుగు కౌన్సిల్ వారి ముందు బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ మీద మీడియా మిత్రులతోని, ప్రింట్ మీడియాతోటి ఈరోజు మనం ప్రెస్ మీట్ అన్నది పెట్టుకోవటం జరుగుతుంది. ఈరోజు విజయవాడ నగరపాలక సంస్థ మూడో పర్యాయం వైఎస్ఆర్సిపి పార్టీ విజయవాడ నగరపాలక సంస్థను కైవసం చేసుకున్న తర్వాత మూడో పర్యాయం బడ్జెట్ని ప్రవేశపెట్టడం అన్నది జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో విజయవాడ నగర అభివృద్ధికి, సంక్షేమానికి అందజేస్తున్న రాష్ట్ర బడ్జెట్ కానీ, అలాగే మన నగరపాలక సంస్థ జనరల్ బడ్జెట్ కానీ, ఫైనాన్స్ కమిషన్ బడ్జెట్లు కానీ, అన్ని బడ్జెట్లు కలిపి మనకి రెవెన్యూ ఆయా ఆదాయము ఎనిమిది వందల యాభై ఒకటి పాయింట్ నలభైగా, అలాగే క్యాపిటల్ ఆదాయము ఐదు వందల తొమ్మిది తొంభై తొమ్మిది పాయింట్ నల నలభై రెండుగా, అలాగే డిపాజిట్లు మనకి వచ్చినాయి నలభై ఎనిమిది పాయింట్ పదిహేడుగా. ఈరోజు టోటల్గా మొత్తం పద్నాలుగు వందల తొంభై ఆరు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయల బడ్జెట్ని మనం ప్రవేశపెట్టడం జరుగుతుంది.